Dragon fly mission, D R A G O N F L Y, dragon fly mission. ఇది నాసా వాళ్ళ కొత్త మిషన్. ఇది ట్వంటీ ట్వంటీ సిక్స్లో లాంచ్ అవబోతోంది, ట్వంటీ థర్టీ ఫోర్లో వెనక్కి రాబోతుంది. ఈ మిషన్ సాటర్న్ యొక్క మూన్ టైటాన్కి వెళ్ళబోతోంది. ఆల్రెడీ సాటర్న్ దగ్గరికి నాసా వాళ్ళు ఇంతకు ముందే పదమూడు సంవత్సరాల పాటు ఒక మిషన్ని పంపించారు. దాని పేరు క్యాసిని, సిఏఎస్ఎస్ఐఎన్ఐ. ఇప్పుడు సాటర్న్ యొక్క మూన్ టైటాన్ దగ్గరికి ఒక మిషన్ పంపించబోతున్నారు రెండు వేల ఇరవై ఆరులో. దాని పేరు డ్రాగన్ ఫ్లై. ఈ డ్రాగన్ ఫ్లై మిషన్ వెళ్ళటం వల్ల అక్కడున్న ఏమన్నా జీవచరాలు ఉంటాయా, అక్కడ నీళ్లు ఉన్నాయా, ఎటువంటి పదార్థాలు ఉన్నాయా, ఇట్లా రకరకాల అంశాలు కనుక్కుని రావడానికి ఈ మిషన్స్ పనిచేస్తాయన్నమాట. దాంతోపాటు ఈ టైటాన్ యొక్క అట్మాస్ఫియర్ భూమి యొక్క అట్మాస్ఫియర్ కొంచెం దగ్గరగా ఉంటుందంట. సో అక్కడున్న atmosphere four times denser than earth, four times denser than earth అనమాట. దీంతో ఈ టైటాన్ని కొంచెం రీసెర్చ్ చేయటం అనేది ఈజీ. ఇలాంటి ఇలాంటి ప్రోబింగ్ మిషన్ పంపించడం ఈ విధంగా ఒక మూన్ పైకి ఇంత దూరం ఇదే ఫస్ట్ టైం అంట. ఇంతకుముందు చాలా మిషన్స్ ఉన్నాయి, కానీ ఇది టైటాన్ అనేది సాటర్న్ యొక్క మూన్ దీని దీనికి పంపించడం అనమాట. టైటాన్ ఎర్త్ అట్మాస్ఫియర్ కొంచెం దగ్గరలో ఉంటుందంట. And Titan has nitrogen based atmosphere like earth. అంటే ఎర్త్ లాగా టైటాన్లో కూడా నైట్రోజన్ బేస్డ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. కానీ టైటాన్లో ఉన్న వర్షపు చినుకులు కానీ క్లౌడ్స్ కానీ ఎక్కువ మీథేన్తో ఉంటాయంట, ఎక్కువగా మీథేన్తో ఉంటాయంట. సో ఈ డ్రాగన్ ఫ్లై మిషన్ పంపించేటప్పుడు నాసా వాళ్ళు ఇంతకు ముందే పంపించిన క్యాసిని దాని దగ్గర నుంచి టైటాన్ సంబంధించిన weather details, land details and అక్కడ ఎక్కడ ల్యాండ్ అయితే బాగుంటుంది, ఇట్లాంటి చాలా డీటెయిల్స్ క్యాసిని నుంచి తీసుకున్నారనమాట. సైంటిఫికల్ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ కూడా చాలా తీసుకున్నారనమాట. అండ్ టైటాన్ టైటాన్ అంటే ఇప్పుడు ఏంటి, Saturn's moon. It is larger than Mercury planet. Mercury అనే ప్లానెట్ కన్నా కూడా లార్జర్ సైజ్లో ఉంటుంది టైటాన్. టైటాన్ అనేది సాటర్న్స్ మూన్ అనమాట. And dragon fly dragon fly it was selected as a part of NASA's New Frontiers program. NASA వాళ్ళది ఒక ప్రోగ్రామ్, దాని పేరు న్యూ ఫ్రాంటియర్స్. అంటే కొత్త ఫ్రాంటియర్స్, ఈ భూమికి అవతల కొత్త కొత్త వాటిని ఛేదించడం అనమాట. దాన్ని నాసాస్ న్యూ ఫ్రాంటియర్స్ ప్రోగ్రామ్ అంటాం. మీరు వినే ఉంటారు ఇంతకుముందు న్యూ హారిజన్స్ మిషన్, నాసా వాళ్ళది న్యూ హారిజన్స్ మిషన్ ప్లూటో దగ్గరికి వెళ్ళిందనమాట. ప్లూటో దగ్గరికి, కుపియర్ బెల్ట్ దగ్గరికి. NASA's New Horizons mission Pluto దగ్గరికి, కుపియర్ బెల్ట్ దగ్గరికి. మీరు వినే ఉంటారు అల్టిమా తులే. నెక్స్ట్ వీడియో ఒకసారి చేస్తాను అల్టిమా తులే. ఇది కూడా న్యూ హారిజన్స్ మిషనే. నాసా వాళ్ళ న్యూ ఫ్రాంటియర్స్ ప్రోగ్రాంలో ఏమేమి మిషన్స్ ఉన్నాయో కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఒకటి New Horizons mission, Pluto Kuiper belt. Juno mission Jupiter, Osiris Rex ఓసిరిస్ రెక్స్ అనే మిషన్ బెన్ను అనే ఆస్ట్రాయిడ్ దగ్గరికి. అదేవిధంగా ఈ డ్రాగన్ ఫ్లై మిషన్ ఇది కూడా నాసాస్ న్యూ ఫ్రాంటియర్స్ ప్రోగ్రామ్ కిందకే వస్తుంది. మీరు ఒకటి లిస్ట్ రాసుకోండి, నాసా కొత్త కొత్త ప్రోగ్రామ్స్. ఈ న్యూ ఫ్రాంటియర్స్ ప్రోగ్రాంలో నాసా మిషన్స్ ఏంటి? డ్రాగన్ ఫ్లై మిషన్ ఎక్కడికి వెళ్తుంది? సాటర్న్ యొక్క మూన్ టైటాన్కి. And New Horizons mission already వెళ్ళిపోయింది, అది Pluto and Kuiper belt. Juno mission Jupiter. Osiris Rex అనేది బెన్ను ఆస్ట్రాయిడ్. అదేవిధంగా ఆల్రెడీ నాసా మిషన్ ఒకటి సాటర్న్కి వెళ్ళొచ్చింది, దాని పేరు క్యాసిని, సిఏఎస్ఎస్ఐఎన్ఐ. ఈ డ్రాగన్ ఫ్లై మిషన్ మీద పూర్తి స్థాయిలో నాసా వెబ్సైట్లో రీసెర్చ్ చేయండి. డ్రాగన్ ఫ్లై మిషన్ మీద you are expected to do more research. ఇది డ్రోన్తో పంపిస్తారు. దీని మోటార్స్ కూడా అన్ని వెహికల్స్ లాగా కాదు, ఎయిట్ రోటర్స్ ఉంటాయంట దీనికి, ఎనిమిది తిరిగే ఉంటాయంట, ఆర్ఓటీఓఆర్ఎస్. దీంతో అక్కడ చాలా ప్లేసెస్లో, అంటే టైటాన్ మీద చాలా ప్లేసెస్లో స్లో స్లోగా ఆగి అక్కడున్న మెటీరియల్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసే శక్తి డ్రాగన్ ఫ్లైకి వస్తుందంట.